అబ్బి గాని birthday ఈరోజు అనమాట గాయస్. రామ వచ్చారు వచ్చారు.
దా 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 దా. Happy birthday, happy birthday.
happy birthday రా.
ఎన్నిసార్లు వస్తావు?
రెండు సార్లు రా.
ఉన్నదా గర్ల్ ఫ్రెండ్ ఉందిగా నీకు?
స్కూల్లో ఉంది, స్కూల్లో ఉంది.
ఆహా,
దేవుడా, ఓ మంచి దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించిన?
ఓ మంచి దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించినావు? నేను ఈ లోకం నుండి ఏం ఉపయోగం?
నేను లోకం నుండి ఏమి ఉపయోగం?
నీకు తెలియదా?
నీకు తెలియదా?
ఏది పెడితే అది తింటా.
ఎందుకు తింటావు?
ఏది పెడితే అది తింటా.
ఏది పెడితే అది తింటా.
పెండ పెట్టినా తింటా.
పెండ పెడితే తినా, అన్నం పెడితే తింటా.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఏనోట
చెడి నట్టుకుంటా.
సరే పట్టుకో.
సరే పట్టుకో.
కలుము.
Intelligent fellow.
వాసన చెప్పి వాసన.
సరే వస్తుంది సరే.
ఎంత గట్టి కొట్టింది తెలుసారా?
అరే అరే, అరే, కింద పడగలరా?
అరే
Welcome back
channel Swag Boys
entertainment అడ్డా. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అబ్బి గాని birthday ఈ రోజు అనమాట గాయస్. రామ వచ్చారు వచ్చారు.
దా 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 దా. Happy birthday, happy birthday,
అలాగే
happy birthday రా.
happy birthday.
ఎన్నిసార్లు వస్తావు?
రెండు సార్లు రా.
కింద ఎత్తారా బన్నీ, కింద ఎత్తాయి, కింద ఎత్తాయి, కింద ఎత్తాయి, కింద ఎత్తాయి. నీకేం కావాలి గిఫ్ట్? ఏం కావాలి చెప్పు.
జీప్, చిన్న జీప్ చాలు.
ఏది
ఏం కావాలి? ఛార్జింగ్.
ఛార్జింగ్ జీపా?
అంటే ఛార్జింగ్ దాంతో ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చా?
చాలా ఇంకేమన్నా కావాలా?
అదే దాంతో ఎడకని తిరగచ్చా?
చాలా ఇంకేమన్నా కావాలా?
యా తిరుగుట అట్లా పోవచ్చా?
పోవచ్చు.
పోచా?
పోవచ్చా? మళ్ళీ నడు తీసి.
ఎవరెవరు పోతారు?
దానికి ఒక రిమోట్ ఉంటుంది.
నువ్వు మీ గర్ల్ ఫ్రెండ్ పోతారా?
ఏ ఛానల్ పెడతావు?
నువ్వు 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 నేను దినేశాను.
ముగ్గురం. అది ఉంటుందా ఇరిగిపోతుందా?
మళ్ళీ దాని రిమోట్ ఉంటుంది, ఏమైనా ఛానల్ చూడొచ్చా? అట్లా యూట్యూబ్ గిట్లా ఈటీవీ జీ తెలుగు చూడొచ్చా?
ఉన్నదా గర్ల్ ఫ్రెండ్ ఉందిగా నీకు?
స్కూల్లో ఉంది, స్కూల్లో ఉంది.
ఆహా, గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పేస్తావా అట్లా?
చెప్పేస్తా.
అంతేనా? మరి మీ గర్ల్ ఫ్రెండ్ చూస్తుంది వీడియో, అప్పుడు ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
ఆమెనే చెప్పమని చెప్తా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వు.
ఒకటిసారి నువ్వు మనసులో ఒకటి మంచిది కోరుకో, మేము కళ్ళు మూస్తాం, నీకు అది వస్తుందిరా. మనసులో కోరుకో, సరేనా?
చెప్పు, నేను చెప్పింది రిపీట్ చేయాలా, సరేనా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
దేవుడా, ఓ మంచి దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించినావు?
ఓ మంచి దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించినావు? నేను ఈ లోకం నుండి ఏం ఉపయోగం?
నేను లోకం నుండి ఏం ఉపయోగం?
నీకు తెలియదా?
నీకు తెలియదా?
నేను ఎవరు?
నేను అబ్బి.
నేను నేను చెప్పింది చెప్పు.
నేనెవరు?
నేను ఎవరు?
నేనెవరు?
నేను మనిషినా?
నేను మనిషినా?
నేను గాడిలాగా ఉన్నా.
నేను గాడిదలాగా ఉన్నా.
గాడిలాగా ఉన్నా.
గాడిదలాగా ఉన్నా.
పొద్దున్న లేస్తే ఏం చేస్తావు?
పూరీలు తింటా.
పూరీలు తింటావా? పూరీలు ఎందుకు తింటావు?
ఆకలి అవుతుంది.
నేను చెప్పింది చెప్పని చెప్పిన.
పూరీలు ఎందుకు తింటావు?
ఏది పెడితే అది తింటా.
ఎందుకు తింటావు?
ఏది పెడితే అది తింటా.
ఏది పెడితే అది తింటా.
పెండ పెట్టినా తింటా.
పెండ పెడితే తినా, అన్నం పెడితే తింటా.
మ్యూజిక్.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి.
ఇట్లా గాలి ఊపిండి ఇట్లా ఇట్లా
చేతులు ఎదురు ఏం చూస్తారా? సరే ఏనోట
చెడి నట్టుకుంటా.
సరే పట్టుకో.
సరే పట్టుకో.
కళ్ళు మూయి.
Intelligent fellow.
హరీం, శ్రీం, cream, biscuit,
శ్రీం, cream, biscuit, Paul biscuit.
చేతులు
పెడుతున్నారా? రెండు చేతులు చాయ్ బిస్కెట్,
పాల్ బిస్కెట్, చాయ్ బిస్కెట్.
వస్తున్నాం ఇప్పుడు.
ఏంటండి ఎంత ప్రశాంతంగా ఉంది?
తుఫాన్ వచ్చే ముందు గింతే సమ్మగా ఉంటది.
సరే నీకోసం రెడీ ఉన్నాం రా. మంచి బిస్ ఏది కావాలి నీకు మనసులో?
జీప్ అంట ఆడ అన్న జీప్ ఆల్రెడీ ఇందాకనే అడిగిండు జీపు.
జీపా?
ఆ మళ్ళా జీప్ కాదురా నీకు కావాల్సింది.
లేకపోతే ఏది?
ఐఫోన్ అంట, ఐఫోన్, ఐఫోన్ ప్రో మ్యాక్స్ అవసరమా?
వాసన.
సరే వస్తుంది.
గిఫ్ట్ వచ్చింది.
స్నానం చేయమంట కదా పొద్దున, అందుకే చేపిస్తున్నాం రా.
పొద్దున
ఇట్రా రా.
నువ్వు స్నానం చేయమంట కదా, అందుకే చేపిస్తున్నాం పొద్దున.
ఇట్రా
ఇట్రా మంచి ఇట్రా, లేకపోతే ఇంకా బకెట్.
స్నానం చేపిస్తున్నావు పొద్దున. పెట్టే అయిపోయింది అయిపోయింది. దా ఇక నీళ్ళు లేవేం లేదు దాంట్లో. దా దా వచ్చే వచ్చే.
లేవురా నీళ్ళు
ఏం లేవురా, మంచి నీకు రియల్ గా వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తానం అయిపోయింది కదా.
కొట్టుర్రా birthday బాక్స్, కొట్టుర్రా కొట్టుర్రా.
అరే సాల్రా.
అరే ఎంత కోపం ఉందిరా నీకు బన్నీ, ఎంత గట్టి కొడతావా?
అయ్యో బండి ఎట్లా కొట్టింది తెలుసారా? నువ్వు వీడియో నువ్వు వీడియోలో చూసుకుంటే షాక్ అవుతారు.
birthday బాంబ్స్ అవి. అరే అవి birthday బాంబ్స్, అవి birthday బాంబ్స్ రా, birthday బాంబ్స్ రా అవి.
ఎంత గట్టి కొట్టింది తెలుసా? ఎంత గట్టి ఎంత గట్టి కొట్టింది తెలుసారా?
ఇగో అవి birthday బాంబ్స్, అవి birthday బాంబ్స్ రా,
ఎంత గట్టి ఎంత గట్టి కొట్టింది తెలుసారా?
అవి birthday బాంబ్స్ అన్న. అరే వద్దురా, అరే అరే జారుతుంది నా కింద.
అరే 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 కింద పడగలరా?
అరే
అరే అన్న తప్పకు.
అయిపోయినా నీళ్ళు
అన్నమాట. సో ఇట్లానే వేసుకో వేసుకో ఇట్లానే వేసుకో.
ఇంకా కావాలి, ఇంకా ఇంకోసారి కొట్టమంటారు.
అరే ఎందుకు కొడుతున్నారా?
అగో చూసినావా వాడు ఎట్లా కొట్టిండో?
ఇగో ఇగో మనం ఫ్రెండ్స్.
చూసినావా? చూసినావా?
అరే బాంబ్స్ ఇంకోసారి కావాలా?
వదిలే మెల్లగా రా మెల్లగా రా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
Right bye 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 bye.
Bye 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 bye. అరే అరే వీడియోలో రా అంతేరా.
అరే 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 ఏం చేస్తుర్రా మీరు ఇద్దరు?
కొట్లాడకుర్రా, ఎందుకు కొట్లాడుకుంటుర్రా?
ఎందుకు కొట్టినావు?